Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న వ్లాగ్ ఏంటంటే, నేనైతే నేను వెంకట్ ఇద్దరు కలిసి బయటకు వెళ్తున్నాము. జస్ట్ రెగ్యులర్ shopping అండి. హోమ్ డిపోకి వెళ్తాం ఫస్ట్. హోమ్ డిపోలో కొన్ని రిటర్న్ చేయాల్సి ఉన్నాయి, చాలా రోజులు అవుతుంది. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయింది అనుకోండి, ఇంకా అవి రిటర్న్ కూడా తీసుకోరు. అంటే కంపల్సరీ అంటే అవి సరిగ్గా పనిచేయట్లేదు అనమాట ఏవో. సో అందు గురించి అని చెప్పి ఏదో ఇన్సులేషన్కి సంబంధించినవి ఏదో కొంచెం వర్క్ జరిగింది ఇంట్లో. సో దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉండిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ రిటర్న్ చేస్తే దగ్గర దగ్గర హండ్రెడ్ డాలర్స్ వరకు వస్తాయి. అవి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి వేస్ట్ కదా. సో అవి వెనక్కి ఇచ్చేస్తే బెటర్ అని చెప్పేసి ఇదిగో ఇదే హోమ్ డిపో. సో దానికి వెళ్తున్నాము. కానీ ఈ టర్నింగ్ చూడండి, ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఎగ్జిట్ తీసుకునేటప్పుడు ఈ టర్న్ ఉంది కదా, నాకు చాలా భయం అనమాట. ఎగ్జిట్ చూడండి ఎంత రౌండ్ తిరుగుతుంది అంటే ఇక్కడ కారు ఇలా తిరుగుతుంది, నా కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అసలు వెంకట్ డ్రైవ్ చేస్తేనే అలా ఉంటాయి, నేను డ్రైవ్ చేసినప్పుడు ఎలా డ్రైవ్ చేసి ఉంటానో ఆలోచించండి. కారు చూడండి ఎలా తిరుగుతుందో. నేను డ్రైవ్ చేసినప్పుడు కూడా చాలా భయం అనమాట, చాలా టెన్షన్ టెన్షన్గా డ్రైవ్ చేసేదాన్ని. ఒక్క ఎగ్జిటే నాకు భయము, ఇంకెక్కడా భయపడేదాన్ని కాదు. ఓన్లీ అది ఒక్కటే. ఆ టర్న్ చాలా ఇదిగా షార్ప్గా ఉంటుంది, ఇంక you turn లాగా అనిపిస్తుంది అనమాట ఆ టర్న్ వచ్చేసి. సో ఫైనల్గా మేము హోమ్ డిపోకి అయితే వచ్చాము. కానీ లోపల ఏవో చిన్న చిన్న ప్రొడక్ట్స్ అవన్నీ చూశాను, కానీ నాకైతే ఏం కొనలేదు. ఊరికే విండో షాపింగ్ లాగా అయ్యిందనమాట. చాలా రోజుల తర్వాత హోమ్ డిపోకి వచ్చాను నేనైతే. చాలా అనిపించింది, చాలా బాగా నచ్చింది. అంటే మా ఒక వన్ మంత్ అవుతుంది వచ్చి. యూజువల్గా ఎవ్రీ మంత్కి ఒకసారి వచ్చేస్తూ ఉంటాం మేము. ఏదో ఒక అవసరం ఉంటుంది, ఈ హౌస్ అన్నాక ఏదో ఒక అవసరం ఉంటుంది కదా, ఏదో ఒకటి కనీసం స్క్రూ డ్రైవర్ కోసమైనా వస్తాం, ఏదో ఒక రీజన్ చెప్పేసి. ఇది హోమ్ డిపో. నాకు ఎక్కడ పడితే అక్కడ చైన్ హోమ్ డిపోలు కనిపిస్తూ ఉంటే నేను వచ్చిన కొత్తల్లో నాకు అర్థమయ్యేది కాదనమాట. నేను అది చూసి ఒకసారి న్యూయార్క్ వెళ్ళేటప్పుడు హోమ్ డిపో చూశాను. వెళ్ళడానికి టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టింది. వైల్ కమింగ్ బ్యాక్ జస్ట్ వాళ్ళు మా ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి వస్తూ ఉంటే మళ్ళీ హోమ్ డిపో కనిపించింది. ఆవిడ ఏంటి ఇల్లు అంత తొందరగా వస్తుంది, హోమ్ డిపో కనిపిస్తుంది అని అనమాట. అలా ఉంది, నాకు అంత తెలీదు, భలే నాకు తెలియదు అనమాట. చైన్ షాపులు ఉంటాయని కూడా తెలియదు అప్పట్లో నాకు. ఒకసారి షాప్ పేరు పెట్టారంటే అదే షాప్ పేరు దానికే ఉంటుంది అని అనుకునేదాన్ని. నాకు అసలు చైన్ ఉంటాయని కూడా తెలీదు, అంత ఇన్నోసెన్స్ ఉండేది. ఇప్పుడు కొంచెం పర్లేదులేండి, అన్నీ తెలుస్తున్నాయి. సో ఈ నాకు ఇది బాగా నచ్చింది యాక్చువల్గా. అవుట్డోర్కి సంబంధించినవి అన్నీ బాగా పెట్టారు సేల్స్లో. ఇప్పుడు మళ్ళీ స్ప్రింగ్ వస్తుంది కదా, మరి సమ్మర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బయటకు వచ్చాయి, గ్రిల్స్ ఇవన్నీ. మేము గ్రిల్ కొంచెం తగ్గించాము, గ్రిల్ ఐటమ్స్ తినటం మంచిది కాదు అన్నారనమాట. ఇంకా దాంతో మేము టూ త్రీ ఇయర్స్ నుంచి గ్రిల్ అసలు చేయట్లేదు పెద్దగా. ఇంతకుముందు గ్రిల్కి సంబంధించినవి అన్నీ చేసేవాళ్ళం బయట పెట్టి.
చాలా మొక్కజొన్న పొత్తులు కాల్చుకోవడం, తర్వాత పొటాటోస్ ఇవన్నీ దాంట్లో పెట్టి కాల్చడం, సంథింగ్ లైక్ అలాగా. సో మొత్తం shopping అయితే అయిపోయింది. ఇవన్నీ రెగ్యులర్ గ్రాసరీసే కదా, ఇంకా అందుకే నేను వీడియో ఏం తీయలేదు. ఏం కొన్నానంటే మిల్క్, స్పినాచ్, బనానాస్, ఇంకా అలా అనమాట. చాలా రైస్, ఇంకా అలా చాలా చాలా ఏవో కొనేసాము అనమాట. బీన్స్, బ్లాక్ బీన్స్ టిన్స్ కొన్నాము. Can can food కూడా కొంచెం తీసుకున్నాము, ఎందుకంటే మనకి చేతిలో ఉండాలి can food ఎప్పుడు కూడా పిల్లల ఇంట్లో ఉన్నప్పుడు ముఖ్యంగా. ఎందుకంటే మనకి బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ కానీ, వెదర్ సపోర్ట్ చేయకపోవడం కానీ, బయట ప్రొడక్ట్స్ ఏదైనా అయిపోవడం కానీ అలాంటివి ఏమైనా జరిగితే మన దగ్గర can food ఉంటే కొంచెం మనం కుకింగ్ చేసుకోవడం ఈజీ కదా. ఒక్క ఆనియన్ ఉంటే చాలు, శుభ్రంగా మనం చిప్కీస్ అవన్నీ వేసుకొని చేసేసుకోవచ్చు. అందుకే సేవ్ చేసి ఉంచుతాం అనమాట ఫుడ్ అలాగా. సో ఇవన్నీ కూడా నిన్నటి పిక్చర్స్ నా బర్త్డేవి సరదాగా యాడ్ చేస్తున్నాను లాస్ట్లో, మీరు చూస్తారని చెప్పి. సో నేను విడిగా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను బర్త్డే ఫొటోస్ అన్నీ కూడా యాడ్ చేస్తే చూడటానికి వీలుగా బాగుంటుంది కదా, సో అందు గురించి అని చెప్పి. సో నేను ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా బాయ్.